ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఆరో అధ్యాయం కిందటి ఘట్టంలో పూర్తి చేసుకొని ఆ ఆరో అధ్యాయంలో చెప్పినటువంటి పరాశరుల వారు ముఖ్యమైనటువంటి కొన్ని అంశాలని ఇక్కడ కొద్దిగా స్పృశించి ఏడో అధ్యాయానికి మనం వెళదాం. అయితే పరాశరుల వారు మైత్రేయ మహర్షికి చెప్పినటువంటిది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనేటటువంటి ఈ నాలుగు వర్ణాలు వారు వారి వారి తాలూకా స్వధర్మంలో కాక అధర్మంలో నడుచుకుంటూ వెళ్ళినట్లయితే, వేద నిందలు చేస్తూ, యజ్ఞయాగాది క్రతువులను ధ్వంసం చేస్తూ, సర్వమానవాళికి అప అప్రతిష్ట తెస్తూ, ప్రకృతికి క్షోభ కలిగిస్తూ ఉండేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారందరికీ కూడా భగవంతుడు ఏ స్థానం ఇస్తారు అన్నదానికి కింద ఘట్టంలో మనం కొద్దిగా చెప్పుకున్నాం. అయితే ఈ ఘట్టంలోకి వచ్చేసరికి పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకం ఆధారంగా బ్రాహ్మణులకి ప్రాజాపత్య లోకం, క్షత్రియులకి ఇంద్రలోకం, వైశ్యులకి వాయులోకం, శూద్రులకి గంధర్వలోకం, ఈ నాలుగు వర్ణాల వారికి నాలుగు లోకాల్ని సృజించాడు బ్రహ్మదేవుడు. వారు జీవన జీవనంలో ఏ ఉపాధిలో ఉన్నా సరే, ఉపాధి అంటే నా ఉద్దేశం శరీరం అని కాదు, ఇక్కడ ఒక కమ్మరి కమ్మరి పని చేయకుండా ఉద్యోగం చేస్తున్నటువంటి రోజులు ఇవి. అది తప్పు పట్టడం లేదు ఎవరు కూడా, భగవంతుడితో సహితంగా ఆ ఉద్యోగం చేసినటువంటి వారు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎవరైనా సరే ఆ ధర్మంలో ధర్మబద్ధంగా నడుచుకున్నటువంటి వారికి ఆయా లోకాలు సంప్రాప్తమవుతాయి అని చెప్పారు బ్రహ్మదేవుల వారు పరాశరుల వారు చెప్పినట్టుగా పరాశరుల వారి నోటంటే పలికించారు అన్నది మనం తెలుసుకున్నాం. అయితే ఆ ధర్మాల్ని విడిచిపెట్టి ముఖ్యంగా ఈ రోజుల్లో మనం ప్రత్యక్షంగా నిరూపణం చేస్తున్నటువంటి కొంతమంది మహానుభావులు ఎవరైతే ఉన్నారో వారు ఏంటి చేస్తున్నారు? వేదాన్ని నిందిస్తున్నారు. వేద వాంగ్మయం పుక్కిటి పురాణం అంటున్నారు. అసలు పురాణాలు ఎక్కడా లేవు, వారి కల్పితాలు అంటున్నారు. వారందరూ కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి వాళ్ళకి అన్నది ఇక్కడ పరాశరులు వారు చెప్పేటటువంటి ఒక శ్లోకం. తామిశ్ర హ్యంధతామిశ్రం మహారౌరవం రౌరవం మహారౌరవ రౌరవౌ అసిపత్రవనం ఘోరం కాలసూత్ర మవీచివతు వినందకానాం వేదస్య యజ్ఞం వ్యాఘాతకారిణాం స్థానమేతతు సమాఖ్యాతం స్వధర్మత్యాగిన శయే అన్నటువంటి శ్లోకం ఆధారంగా తామిశ్రము, అంధతామిశ్రము, రౌరవం, మహారౌరవం ఇలాంటి అసితపత్రం అనేటటువంటి మహారౌరవాది నరకాలోకి వాళ్ళు చెందుతారు అన్నటువంటిది ఇక్కడ పరాశరులు వారు చెబుతున్నారు. ఏటా రౌరవాది నరకాలకి ఎందుకు వారు చెందుతారు అంటే, వినందకానాం వేదస్య, వేదాన్ని నిందించేటటువంటి వారు, యజ్ఞ వ్యాఘాతకారిణాం, యజ్ఞయాగాది క్రతువులకి అఘాతం విఘాతం కలిగించేటటువంటి వారు. యజ్ఞయాగాది క్రతువులు అంటే ఏదో హోమాలు చేస్తున్నప్పుడు ఎవరో పూర్వకాలంలో రాక్షసులు వచ్చేసి ఆ వాటిల్లో ఆ హోమగుండంలో పనికిమాలిన వస్తువులు వేసేసి అది ధ్వంసం చేసేసి వారు, అవి పూర్వకాలం. కానీ ఈ కాలంలోని ఏమిటి చేస్తున్నారు? నాస్తికవాదం, హేతువాదం, సెక్యులరిజం అనేటటువంటి పేరుతోని ఇదంతా వ్యర్థము. ఈశ్వరుడి మీద చెంబుడు నీళ్లు పోస్తే ఈశ్వరుడు కరుణిస్తాడయ్యా అంటే దానికి రుజువేమిటని అడుగుతారు. అదే యజ్ఞయాగాది క్రతువులను విధ్వంసం చేయడం అంట. చూసారా, చక్కగా భగవంతుడికి ఒక దీపం ఒత్తి మనం ఇంట్లో వెలిగించామనుకోండి, ఎందుకు వెలిగిస్తున్నారు, దానివల్ల ప్రయోజనం ఏంటున్నది, ఇంట్లో పొగ తప్పిస్తే మరేం లేదు అని నింద చేసినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఒక దేవాలయంలో గంట కొట్టామనుకోండి, శబ్ద కాలుష్యం అని మన మీద అపభ్రంశపు ప్రచారం చేసినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇలాంటి వారందరికీ కూడా ఆ రౌరవాది నరకాలు సంభవిస్తాయి. వారి కోసమే బ్రహ్మదేవుడు ఖచ్చితంగా ఆ రౌరవాది నరకాలని ప్రవేశ బ్రహ్మదేవుడు వారే ఆ రౌరవాది నరకాలను కూడా సృజించారు అని పరాశరుల వారు ఆఖరి ఘట్టంగా చెప్పేసి ఆ ఆరో అధ్యాయం పూర్తి చేసేసారు. ఇక్కడ పోతే ఏడో అధ్యాయం. అయితే ఇక్కడ అందరికీ ఒక సమస్య, నాలాంటి వాడికి కూడా ఒక సమస్య ఎదురైంది. ఏంటి? ఇంతవరకు జరిగినటువంటి ఆరు అధ్యాయాల్లో మైత్రేయ మహర్షి ఒక ప్రశ్న వేయడం, ఆ ప్రశ్నకి సమాధానంగా పరాశరుల వారు ఆ ప్రశ్నకి సమాధానంగా అధ్యాయాన్ని ముగించడం ఇంతవరకు జరిగింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి మైత్రేయ మహర్షి వారి ప్రశ్న వేయలేదు. ఏడో అధ్యాయానికి మో పూర్వం ప్రారంభం ఏమిటన్నది ప్రశ్న వేయలేదు మైత్రేయ మహర్షి.
ఇక్కడ ఆశ్చర్యం కలిగిస్తుంది ముఖ్యంగా. ఇంతవరకు ప్రతి అధ్యాయంలో కూడా ఇది ఎలాగ సృజించారు, ఇది ఇది సృజించడం వలన ఏమిటి ప్రయోజనం, అసలు ఈ విష్ణు పురాణం చదువుకుంటే ఏమిటి లబ్ధి, ఇవి ఇలాంటివన్నీ ప్రశ్నలు బోల్డ్ అని వేశారు. భూదేవి లేచిన తర్వాత విశ్వ వరాహ అవతారంలో స్వామివారు భూదేవిని ఎత్తిన తర్వాత ఆ భూదేవి స్వామిని ఎలా ప్రార్థించింది, ఆ ప్రార్థన చేసినందువలన ఎలాంటి ఫలితం వస్తుంది, ఆ ప్రార్థన ఎవరు చదువుకోవచ్చు, ఎవరు చదవ, ఇవన్నీ బోల్డ్ అని ప్రశ్నలు మైత్రేయ మహర్షి ఆ పరాశరుడు వారికి అడిగితే ఒక్కొక్క ప్రశ్నకి ఒక్కొక్క అధ్యాయం చొప్పున, అందులో అధ్యాయాలలో కొన్ని కొన్ని ఘట్టాల చొప్పున పరాశరుడు వారు చక్కగా సమాధానాలు చెప్పారు. కాకపోతే ఇక్కడ ఏడో అధ్యాయానికి వచ్చేసరికి మరి మైత్రేయ మహర్షికి ప్రశ్న వేయడానికి లేదు. ఏం ప్రశ్న వేయడానికి లేదు ఇక్కడ మైత్రేయ మహర్షికి అని మనం ఒక్కసారి సింహావలోకనం చేసుకున్నట్లయితే ఆరో అధ్యాయం మొట్టమొదటిలోనే మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న. ఏటా ప్రశ్న? అర్వాకు శ్రోతాస్తు కథితో భవతా యస్తు మానుష బ్రహ్మన్ విస్తరతో బ్రూహి బ్రహ్మ తమసృజద్యథా. అర్వాకు శ్రోతస్సులు, అర్వాకు శ్రోతస్సు అయిన మానవ సృష్టిని గూర్చి నువ్వు చక్కగా నాకు వివరించు అన్నటువంటిది మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్న. ఆ మొట్టమొదటి ఆరో అధ్యాయం మొట్టమొదటి శ్లోకమే. అందులోనే చాతుర్వర్ణ చాతుర్వర్ణ వ్యవస్థ, పృథ్వీ విభాగం, అన్నాదుల ఉత్పత్తి ఇవంతా కూడా చెప్పుకొచ్చారు పరాశరుడు వారు ఆరో అధ్యాయం. ఇకపోతే ఏడో అధ్యాయానికి వచ్చేసరికి ఇంకా అర్వాకు శ్రోతస్సులలో మానవులలో ఇంకా ఎవరెవరు జన్మించారు, వారు వారి పేర్లు ఏమిటి అన్నది ఇంకా ఆ ప్రశ్నకి పూర్తిగా సమాధానం ఇంకా పూర్తి అవ్వలేదు పరాశరుడు వారు చెప్పినటువంటి సమాధానాల్లో. అందులోనే మొట్టమొదటి సమాధానంలో ఏడో అధ్యాయం ప్రారంభం చేస్తున్నారు ఇక్కడ పరాశరుడు వారు. మైత్రేయ మహర్షి ఎక్కడ ప్రశ్న వెయ్యాలో అక్కడ ప్రశ్న వేస్తూ ఆ ప్రశ్నకి ఎలాంటి సమాధానం చెప్పాలో అలాంటి సమాధానం పరాశరుడు వారు చెబుతూ ఉన్నారు ఈ ఏడో అధ్యాయంలో. ఇంకా ఈ ఏడో అధ్యాయం ప్రారంభమైపోయిన కొన్ని శ్లోకాల తర్వాత మైత్రేయ మహర్షి అద్భుతమైనటువంటి ప్రశ్న వేస్తారు. ఆ అద్భుతమైన ప్రశ్న ఏమిటి, ఆ దానికి ఎలాగా ఏడో అధ్యాయంలో ఆ పరాశరుడు వారు ఉపదేశం ఆ పురాణం చెప్పారో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఏడో అధ్యాయం మనం ప్రారంభం చేస్తున్నాం. అయితే ఇక్కడ ఏడో అధ్యాయంలో మనం ఒకటి రెండు శ్లోకాలు చెప్పుకుందాం. కిందటి ఘట్టంలో ద్వాదశాక్షర మంత్రం గురించి మనం తెలుసుకున్నాం. ఎవరైతే ద్వాదశాక్షర మంత్రాన్ని అనుష్ఠిస్తా అనుష్ఠానం చేస్తారో, ఎవరైతే ద్వాదశాక్షర మంత్రాన్ని తన జీవితానికి అన్వయం చేసుకొని జీవితంలో ఆయన తప్ప నన్ను ఉద్ధరించేటటువంటి మహానుభావుడు వేరొకడు లేరు అనేటటువంటి ఏక మనస్కులై ఉండేటటువంటి వారందరికీ కూడా ఆ మహావిష్ణువు తనలో ఐక్యం చేసుకుంటాడు అని మనం చెప్పుకున్నాం. అయితే ఈ ద్వాదశాక్షర మంత్రం ఏమిటి అసలు, ఈ ద్వాదశాక్షర మంత్రానికి అర్థమేమిటి, అవన్నీ మనం వచ్చేటటువంటి ఘట్టాలలో మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఏడో అధ్యాయం ప్రారంభం చేస్తున్నాం. శ్రీ పరాశర ఉవాచ. ఈ ఏడో అధ్యాయంలో ఉండేటటువంటి విశేషణాల గురించి ఒకసారి మరీచి మున్నగు ప్రజాపతులు, స్వయంభువ మనువు ఆయన తాలూకా వంశ సంతాన వర్ణనం, ఇవి రెండు కూడా ఈ ఏడో అధ్యాయంలో ఉంటాయి. అందులో మొట్టమొదటిగా పరాశరుడు వారు చెప్తున్నారు ఒక అధ్యాయ ఒక శ్లోకం. శ్రీ పరాశర ఉవాచ తతోభిధ్యాయ తస్తస్య జిజ్ఞరే మానసాః ప్రజాః తచ్చరీర సముత్పన్నైః కార్యైస్తైః కారణైః సహ అన్నటువంటిది ఒక్క శ్లోకం పరాశరుడు వారు ఖచ్చితమైనటువంటి శ్లోకం చెప్పారు. అది అసలు ఆ శ్లోకం ఏమిటి, దాని తాలూకా అర్థం? తచ్చరీర సముత్పన్నై అన్నటువంటిది శరీరంలోంచి ఉద్భవించినటువంటి అర్వాకు స్రోతస్సులు అనేటటువంటిది ఇంచుమించుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇంతవరకు తామిశ్రం, అంధతామిశ్రం, రౌరవం, మహారౌరవం అనే నరకాలను కూడా బ్రహ్మ సృజించి ఎవరైతే యజ్ఞయాగాది క్రతువుల్ని ధ్వంసం చేస్తారో, ప్రకృతికి ఎవరైతే హాని కలిగిస్తారో, ఎవరైతే విష్ణు పరమపదాన్ని చేరకుండా ఆ విష్ణువు అనేటటువంటి వాడు లేడు అంటూ ఎవరైతే దూషిస్తూ ఉంటారో, ఎవరైతే ఇతరుల పట్ల, ఇతర ప్రాణికోటి పట్ల అసభ్యకరంగా వ్యవహరిస్తూ వారి వారి స్థానాలను మరిచి రాక్షసులలాగా ప్రవర్తిస్తారో వారందరి కోసం ఆ రౌరవాద నరకాలన్నీ కూడా సృజించారు బ్రహ్మదేవులు వారు అని చెప్పుకుంటూ ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు మరలా తతోభిధ్యాయ తస్తస్య తతోభిధ్యాయత స్తస్య జిజ్ఞరే మానసాహ ప్రజాహ. మరలా బ్రహ్మదేవుడు మనస్సులో సంకల్పం చేసుకొని తపస్సులో నిమగ్నమయ్యారు. ఆ నిమగ్నమైన సందర్భంలోనే ఆయన దేహం వల్ల సంభవించిన శరీరాలతోనూ ఇంద్రియాలతోనూ మానసిక జీవులు జనించారు. ఇక్కడ నుండి అసలు ప్రారంభం ఘట్టం, పురాణ ఘట్టం ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. అతని మనస్సులోంచే పుట్టినటువంటి వారు కొంతమంది. అందులో మొట్టమొదటిగా పుట్టినటువంటి వారు సనకసనందన, సనత్కుమార, సనత్ సుజాతులు అనేటటువంటి నలుగురు మహర్షులు, అద్భుతమైనటువంటి వారు. వారి పేర్లు తరిస్తేనే మహాపుణ్యం. వారు అసలు వారి జన్మ, ఆ జన్మానికి కారణం, వారు ఎందుకు వివాహాది వివాహం కార్యక్రమం చేసుకోకుండా సంసార లంపటంలో దిక్కుండా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి తాలూకా పాద పద్మాదులనే పట్టుకొని ఎప్పుడు తపస్సులో నిమగ్నమై ఉంటారు అన్నది మనం వచ్చేటటువంటి ఘట్టాలను తెలుసుకుందాం. బ్రహ్మ మనస్సు నుంచి, శరీరం నుంచి అద్భుతమైనటువంటి నలుగురు మహర్షులు ఎవరు వారు? సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులు అన్నటువంటి వారు వీరు నలుగురు. ఆ పేర్లు కూడా సత్ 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 అనేటటువంటి పేర్లే వస్తాయి. చూసారా? అంటే ఆ పేరు తెలిసినంత మాత్రాన సన్మంగళాలు కలుగుతాయి అన్నటువంటిది ఆ పేర్లలో మొట్టమొదటి అక్షరం, ఆ దాని తాలూకా అర్థం. అయితే ఇక్కడ స్వామివారి తాలూకా ఆ దేహం వల్ల సంభవించిన ఇంద్రియాలతోనూ శరీరంతోనూ మానసిక జీవులు ఉద్భవించారు. అయితే అందులో సనస సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు వీళ్ళు నలుగురు వేరు. ఆ ఘట్టం మనం ఆ సందర్భం వచ్చినప్పుడు మరోసారి చెప్పుకుందాం. క్షేత్రజ్ఞాః సమవర్తంత గాత్రేభ్య స్థస్య ధీమతః తే సర్వే సమవర్తంత ఏ ఏ మయా ప్రాగుదీరితాః అన్నటువంటి ఈ శ్లోకం. ఆ సృష్టి ధ్యాన సంకల్పుని శరీరాల నుంచి క్షేత్రజ్ఞులు జన్మించారు. వారంతా ముందు పరాశరుడి వారి చేత చెప్పబడిన వారే అన్నది ఇక్కడ ఆ శ్లోకం తాలూకు అర్థం. క్షేత్రజ్ఞులు అంటే అర్థమేమిటి అది మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి కదా. క్షేత్రజ్ఞులు, ఈ క్షేత్రజ్ఞులు అన్నదానికి బహు రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. అందులో ఈ పురాణ ఘట్టానికి మనం తెలుసుకునేటటువంటి అర్థం, ఆ క్షేత్రాన్ని సంరక్షించేటటువంటి వారు క్షేత్రపాలకులు అని ఈరోజు. ఆ క్షేత్రానికి ఎలా బ్రహ్మదేవుడు సృజించాడో ఆ క్షేత్రాన్ని రక్షించేటటువంటి వారు క్షేత్రజ్ఞులు అన్నది ఇక్కడ ఇంచుమించుగా మనకు తెలిసి వస్తున్నటువంటిది. క్షేత్రజ్ఞాః సమవర్తంత గాత్రేభ్యస్థస్య ధీమతః. వాళ్ళందరూ కూడా బ్రహ్మ మానస మనస్సు నుంచి గాత్రము అంటే శరీరాన్ని పొంది ఇంద్రియాలతో ఆ క్షే ఆయా క్షేత్రాలని పాలిస్తూ ఉంటారు అన్నది ఇక్కడ అర్థం. ఇంద్రలోకంలో ఇంద్రుడు, వరుణలోకంలో వరుణుడు, యమలోకంలో యముడు, అలాగే భూలోకంలో భూదేవి, ఇలాగా ఆయా క్షేత్రాలని పాలించేటటువంటి వాళ్ళు క్షేత్రజ్ఞులు అంటూ దేవాద్యాహ స్థావరా స్థావరాంతాశ్చ త్రిగుణ్య త్రైగుణ్య విషమే స్థితాః ఏవం భూతాని సృష్టాని చరాణి స్థావరాణి చ. ఇక్కడ ఈ శ్లోకం ద్వారా దేవతలు మొదలుకొని స్థావరాల వరకు సత్వరజస్తమో గుణాత్మకులైనటువంటి వారు జన్మించారు. ఈ విధంగా చరాలు అచరాలుగా ప్రాణులు సృష్టించబడ్డాయి అన్నది ఈ శ్లోకం దగ్గర మనం ఆపుకుందాం ఈ ఏడో అధ్యాయంలో. ఎందుకు ఆపుకోవాలంటే వచ్చేటటువంటి ఘట్టాల దగ్గర నుంచి ప్రజాపతులు, వారి భార్యలు, మిగతా మిగతా వ్యవహారం అంతా మొదలవుతుంది. అది కానీ మనం పట్టుకున్నట్లయితే ఒక అంతకి ఈ వీడియో అవ్వదు. అంచేత ఇక్కడ దేవతలు మొదలుకొని స్థావరాల వరకు బ్రహ్మదేవుడు సృష్టించిన వాటిలో చరాలు అనగా నడిచేవి, అచరాలు అంటే నడవనివి, చూసేవి, చూడనవి, కనిపించేవి, కనబడనవి, ఇవన్నీ కూడా స్వామివారి తాలూకు శరీరం నుంచి ఉద్భవించాయి. వ్యక్త వ్యక్తములు అనేటటువంటివి ఉద్భవించాయి అని పరాశరుడు వారు చెబుతూ ఇక్కడతో ఈ శ్లోకంతో మనం ఆపుకుందాం. ఆపుకున్నట్లయితే వచ్చేటటువంటిదంతా కూడా భృగు మహర్షి, పులస్త్యుడు, పులహుడు, కృతువు అని ఇలాగే ఎంతో మంది ఎంతమంది ప్రజాపతులు పుట్టారు, వారి వారి తాలూకు ఇదేమిటి, అవన్నీ కూడా మనం వచ్చేటటువంటి వీడియోలో ఘట్టాల్లో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ఈ విష్ణు పురాణం విన్నందువలన ఏమిటి ఫలితమో మరొకసారి తెలుసుకుంటూ తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని చదువుతున్నారో చెబుతున్నారో వాళ్ళకి తత్వం బోధపడుతుంది. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటున్నారో వారందరికీ కూడా సర్వార్థదం సర్వకామ్యములు సత్కామ్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరతాయి పరాశరుల వారు మొట్టమొదటి అధ్యాయంలోనే మైత్రేయ మహర్షికి చెప్పారు. అంచేత అందరూ కూడా ఈ విష్ణు పురాణాన్ని వినండి, తరించండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.